ఆడికి పోవాలి కిందికి. ఇట్లా చూసుగా. ఇట్లా లొకేషన్ దగ్గర వీడియో తీస్తే ఎందుకు మంచిగా ఉంటుంది. పిల్లలు పోతుర్రు పిల్లలు. Friends, good morning. Present అయితే మనం ద్వారకా అనే లొకేషన్ కాడ ఉన్నాం. ఇక్కడ చూడండి ఎన్ని బస్సెస్ అయినాయో. ఇది ఒక హోటల్ అన్నమాట. సో ఇప్పుడు లేచినాం, మార్నింగ్ టైం ఇది. ఈ లొకేషన్ ఇక్కడ వెహికల్స్ అన్నీ ఆగుతున్నాయి. గుట్టలు మాత్రం చిన్నగా లేవు ఫ్రెండ్స్. చూడు ఒకసారి. చూసారా? ఇది పరిస్థితి. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే లేచినాం, స్నానం చేసినాం, ఫ్రెష్ అప్ అయినాం. ఇప్పుడు మా చెల్లె వాళ్ళు పశుపతినాథ్ టెంపుల్ తీసుకెళ్తారు. అక్కడ ఎట్లుంటుంది ఏందనేది, ప్రజెంట్ మనం కాఠ్మండ్లో ఉన్నాం. కాఠ్మండ్లో ఉన్న పశుపతినాథ్ టెంపుల్ని చూడడానికి వెళ్తున్నాం. So let's start. Friends, present మనం వచ్చేసి భీమ్సింగ్ గోలా అంటారట దీన్ని, అండ్ పురాన్ భువనేశ్వర్ అట. సో మనకు తెలిసినంత వరకు నేను ఇంకొంచెం ఇంకొంచెం చూపించే ప్రయత్నం చేస్తా. సో మనం ఇప్పుడు అక్కడ కనబడుతున్న పూల కంచె వచ్చినాం. అండ్ ఇప్పుడు మనం ఈ సంధికి వెళ్ళాలి. శంభో శంకర, హర హర మహాదేవ్. చలో వెళ్దాం. వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనం ఇప్పుడు లొకేషన్కి దగ్గర ఉన్నాం. ఇది చూడండి ఒకసారి ఎంతెంత బిల్డింగ్స్. ఇదంతా కాఠ్మండ్ ఏరియా. చూద్దాం మరి ఎట్లుంటుందో అది. సో ఇది గేటు, పశుపతినాథ్ మందిర్కి ఎంట్రన్స్ గేట్ ఇది. సో ఇక్కడ నుంచి మనం ఇటు వెళ్తా ఉన్నాం. చూద్దాం మరి ఇక్కడ లొకేషన్ ఇదంతా. చూడండి. అక్కడికి వెళ్ళాలి మనం. మొత్తానికైతే ఇక్కడ దేవునికి కావాల్సినవి అంటే లోపలికి పోవడానికి ఏమేమి కావాలనేవి మొత్తం మనకి ఇక్కడ ఈ లొకేషన్ ఏరియాలో మొత్తం ఉంటాయి. సో దేవునికి కావాల్సిన కొబ్బరికాయలు, దండలు, పూలు ఇక్కడ వచ్చి పట్టుకొని మనం ఇటు సైడ్ వెళ్ళాలి.
మా చెల్లె, బావ అండ్ తమ్ముడు అని మీకు తెలుసు. ఇది మా ఫ్యామిలీ. ఇదిగో మేము ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్ ఇది.
అది ఫస్ట్ గేట్, తర్వాత గేట్ ఎంటర్ అవుతున్నాం.
ఎంట్రన్స్ కదా ఫ్రెండ్స్. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి మనం ఫస్ట్ కిందికి వచ్చినాం.
ఈ దేవుడు ఏం సగం వెళ్ళిందో, సగం వెళ్ళిందట మొత్తం.
ఈ దేవుడా?
మీరు తీసుకోండి మాకు
మీరు ఎవరు?
అన్న మీకెక్కడ?
नमस्ते नमस्ते, अभी का मंदिर में, पशुपति मंदिर में थोड़ा सुबह सुबह होगा बोल के ऊपर आ गया।
సో ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేస్తే మనం ఇక్కడ శంకర్ మహారాజ్కి ఎంట్రన్స్ ఉన్నాం. చూడండి, ఇవకి లోపల వీడియోలు అలా లేవు, అందుకని వీడియో తీయలేదు. సో చూడండి బయట నుంచి. సో ఈ ప్లేస్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అయితే మనకి ఇక్కడ నుంచి గంగా వాటర్ అనేవి వస్తాయి. చాలామంది ఆ వాటర్తో స్నానం చేసి టెంపుల్లో పోవడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు వాటర్ అనేటివి లేవు.
నేను వెళ్తాను తీరా. ఒక ఫోటో.
చూసారుగా మా బావ ఎలా స్టైల్ చేస్తుండో.
Style style.
డబ్బులు కోవచ్చు.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మన టెంపుల్ యొక్క దర్శనం అయిపోయింది. గుళ్ళకు అంటే కెమెరా పట్టుకపోతారని చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం. అక్కడికి పోయేసరికి ఘోరం అయిపోయింది. సో లోపలికి తీసుకపోనీలే. ఇదంతా బయట ఏరియా మొత్తం, అంటే మొత్తం మీకు ఇప్పటిదాకా చూపెట్టింది మొత్తం బయట ఏరియా. అండ్ ఇంకోటి ఏంటంటే చూద్దాం ఇటు బయటకు కొంచెం ఇంకేమైనా వేరే లొకేషన్స్ ఉంటాయి, అవి మీకు చూపెట్టడం జరుగుతుంది. Anyway, thanks for the watching.
సో ప్రజెంట్ మనం శ్మశాన్ ఘాట్ కాడ ఉన్నాం. చూడండి లైవ్లో మనకి ఎట్లా అంటే శవాల్ని ఎట్లా లైవ్లో కాల్ చేస్తారనేది ఒకసారి చూడండి. ఇగో ఆల్రెడీ ఒక 3 శవాలు రెడీగా ఉన్నాయి. సో ఇక్కడ ఎందుకంటే పుణ్యం వస్తుంది అన్నట్టు ఇక్కడ శ్మశాన వాటిక కాలబెడితే. సో ఇదండి. సో ఫ్రెండ్స్, ఇక మీకు నా బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకో లొకేషన్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్. చిన్నప్పుడు మా డాడీ మా అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు నేను చిన్నగా అంటే ఒక
10 years.
5 to 6 years అనుకుంటా నాకు తెలిసి. ఆ సమయంలో ఇగో ఈ బ్రిడ్జ్ కాడ కూర్చునేట్టు నన్ను ఫోటో దింపారు. సో ఇది నా చిన్ననాటి జ్ఞాపకం అన్నమాట. సో ఇక చూడు, ఇగో చూడండి ఫ్రెండ్స్, చాలా మంది చనిపోతే ఇటు సైడ్ బొందలు పెడతారట. మరి ఇటు సైడ్ వచ్చేసి కాలేస్తారు, అటు టెంపుల్ ఉంది. సో ఇది లొకేషన్ మనకు. సో ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేస్తే మనం ఇక్కడ శంకర్ మహారాజ్కి ఎంట్రన్స్ ఉన్నాం. చూడండి, ఇగో లోపల వీడియోలు అలా లేవు, అందుకని వీడియో తీయలేదు. సో చూడండి బయట నుంచి.
నేను వెళ్తాను తీరా.